దేవా నీలవర్ణుడయ్యా, నేను నీలజాముడయ్యా.
నీకున్న పెట్టడానికి
నాకున్న ఇంటికాడు నీలవర్ణ ద్రేకము, ఆకాశ రంగు లాంటి వాడు, నల్లగా ఉంటాడు.
అంటే ఆకాశం రంగు. ఓహో, నల్లగా ఉండేవాడు. నీ బిడ్డగాడు
అతని నొచ్చడున్న కస్తూరి నామం
రోజున కస్తూరి నామం పెట్టుకున్నాడా?
జిగ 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 మెరుస్తా ఉంటాడు.
ఓహో, అట్లానా?
అతని పాదాలు తల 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 మెరుస్తా ఉంటాయి.
మెరుస్తూ ఉంటాయా?
అటువంటి వాడే నాకు.
అవునా లక్ష్మి? ఆహా, ఇంటివాడు నీకే ఇంటివాడు నీకు తెలియ ఎన్నడగలగునే. పారిపోవునేమో మామ, పారిపోవునేమో.
పారిపోయేవాడు.
నీ విటగాడు నన్ను చూశాడు అనుకో, ఎక్కడ లేత దూరుకుంటాడో ఏమో తెలియదు.
ఎవరా ఇటుగాడంటే ఎవరా?
నీ విటగాడు అంత పరాక్రమవంతుడు వాడు. నీ విటగాడు ఆ అవునా, పారిపోతాడు, దూరం లేక దూరుకోవాడు.
నిన్ను చూస్తున్నా, నిన్ను చూస్తే పారిపోతాడా? పారిపోయేవారు
అవునా?
పారిపోయేవారు కాదు పరమాకుండములో.
అవునా? ఓహో,
నాకున్న ఇటుగాడు ఆ తల్లి నువ్వు దూరంగా నుంచి చూస్తే
నీ విటగాడు, నీ విటగాని నేను దూరంగా నుంచి చూసినా కూడా ఓహో
నీ దుడుకులు ఉడుకులు నీ బుడబడకలేం ఆగవా అట్ట అనుకున్నావేమో.
అంత పరాక్రమతుల వాడు.
ఏమనుకున్నావా? ఆయన ఏమేమి ఆభరణాలు పెట్టింది కూడా చెప్తా.
అవులే అవులే లక్ష్మి. ఆహా అంత పాటి వాడా, అంత పాటి వాడా నా
ఆ!
వీడు ఏది అనుమానం లేకుండా చెప్పు.
ఏమే
వీడు వాడు అట్లున్నాడు, వీడు ఇట్లున్నాడని కాదు, నీ విడిగాని నిటారుగా చెప్పు. వాడు ఎవడో
ఆయన ఏమేమి ఆభరణములు ధరించిందో చెప్తా.
ఇప్పుడైనా చెప్పు అనుకుంటాం కదా.
కోట సూర్య కాంతి దేవా
అవును
కోట సూర్య కాంతి మెరియగ మేటి కిరీటములా ఆటకమనలా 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 చెంచు చక్రముల అమరవీరుడయ్యా నా దేవుడయ్యా. చూడు నాథ, కోటేశ్వర కంతి మేటి కిరీటం కలిగిన
నీకున్న బిడ్డగాడు కోటీశ్వరుడు కాదు, మేటి కిరీటములు, భుజములు చెంకు చక్రములు, బొడ్డును చింతామణి,
భుజమున చెంకు చక్రం గొడ్డులు చింతామణి అరిచేతుల వైకుంఠం అరికాళ్ళు తామర పుష్పం అటువంటి ఆభరణములు కలిగినాడే నాకు నీకు
తామ్ర పుష్పం. అవులే, ఇటువంటి ఆభరణాలన్నీ నాకు తప్ప ఎవరికి లేవు ఇవి.
నీకు వనికే ఎవరికైనా ఉంటాయా?
అవునా?
నీకు వనికేనా?
అవులే, ఒక తూరి సూచిదేముంది కానీ లక్ష్మి.
చూసుకో సరే. నీ మాదిరి కూడా 7 మంది పుట్టింటారా?
అవునా లక్ష్మి, నువ్వు ఇంతవరకు చాలా మంచిదాను అనుకున్నానే.
వాళ్ళల్లో ఒకడు అనుకోబ్బా. ఇంకా నీకు ఇప్పుడు ఏం చేసినా నీకు
చాలా పవిత్రమైందని భక్తులకు అందరికీ చెప్పినా నా భార్య చాలా పవిత్రమైంది.
ఇప్పుడు నీకు ఏం తప్పు చేస్తా?
ఏం తప్పు చేసినావో ఇంతవరకు ఎవడో ఉన్నాడని చెప్తివి, వీళ్ళంతా వినేసిరి ఎవడో ఉన్నాడేమో అనుకునే ఉన్నారు వాళ్ళంతా.
ఇప్పుడు కూడా ఉండాడా? యాడికి వినాడు అనుకున్నావా?
ఎవడో ఇప్పుడు నీ ప్రతివత ధర్మాన్ని నిరూపించాలి వీళ్ళు ఎదురుగా.
అంటే
వీళ్ళు వినేటట్లుగానే నీ ప్రతివత ధర్మాన్ని నిరూపిస్తేనే ప్రతివత అంట, లేకపోతే ప్రతివత కాదంట.
అట్లే కానీ ఇప్పుడు నిరూపిస్తా.
లక్ష్మి. ఆహా
కానీ.
ఈ మూడు లోకములు వెతికినా కూడా నాతో కలిసి యుద్ధం చేసే మగవాడు పుట్లే ఎంతవరకు కూడా ఎవడో ఉన్నారన్నావు కదా. ఈ ప్రతి ఒక్క నువ్వు నిరూపించి ఇక్కడే వీళ్ళు వినేటట్లుగానే.
అట్లాగానే నాదా.
చెప్పు.
చిత్తమానంత బుద్ధి
ఇంతవరకు వాదములు కావాలంటివి.
చూడనాదా, నిన్ను వేట మార్గం పంపడానికి ఇష్టం లేక ఏ మార్గము లేక నాకెవడో ఉన్నాడని చెప్పమని వాడి సేవకుడే.
అవులే, అవునా?
ఎటునైనా అనుమానంతో నా భర్త నా దగ్గరే ఉంటాడని వాడి మాట ఈయనే.
అవులే, ఓహో,
నాకెవడో ఉన్నాడన్నానే నేను ఎవరి మాట చెప్పాను నాదా, నీ రూపమే చెప్తాను.
అవులే అవులే అవులే,
నిన్ను అడుగుస్తాను
నేనేమి తెలియని మూర్ఖుని కాదులే.
చూడు నాదా, నీలవర ద్రేగమనగా
ఈ మూడు లోకంలో ఎవరికి లేదులే.
నువ్వే కదా నాదా.
అవును,
కోటేశ్వరికి అది మేలు కిరీటం అంటే నీకు తప్ప ఎవరికి కదా.
ఎవరికి లేదు.
నీ బుద్ధిలో చెప్తానే, అది కూడా గ్రహించగలను. పతివర్తలు కాదంటున్నావే, పతివర్తలు కాక నేను ఏం తప్పు చేస్తాను
చూడు, నా లక్ష్మి ఎలా పంపుతుందో వేట మార్గం అని ప్రశ్నించానే కానీ నేను కూడా అనుమానించాల్సిన వాని కాదు మళ్ళా.
నాదా?
అవును కదా, ఇప్పుడు భక్తులందరూ విన్నారు కదా.
చూడదా, అవునదా.
ఇప్పుడు ప్రతివర్తవా కాదని వాళ్ళు కూడా విన్నారు కదా.
చూడు ప్రశ్న, నువ్వు ఆ వేట మార్గం పోవడానికి ఒక ముఖ్యమైన కారణం ఉంటున్నది.
అవులే, అంటే మనసులో ఏదో ఒక మాట.
నా మనసులో సందేహం కూడా ఉంది నాదా.
చూడు, నీ మనసులో మాట నాకు తెలియకుండా ఇలా మాట మాట్లాడితే ఎట్లా చెప్పు?
ఆ సందేహం.
నీ మనసులో.